మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో దేవుడు ఎక్కువనే ఈ మాటలు తీసుకొని మీ వద్దకు వచ్చినాడు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని ఎన్నో మేలు ఉపకారాలు చేసిన దేవుడికి మన ప్రభు మా రక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో శిరసు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ దేవుడు ఏ మాటలైతే ఈ దినం మన ఆత్మలకు ఆహారంగా నియమించాడో ఆ మాటల చేత మన హృదయాలు వెలిగించుకుందాం. దేవుని పిల్లలు ధ్యానం చేయగలిగితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్లారా. ఏలయనగా శరీరానుసారమైన మనసు దేవునికి విరోధమై ఉన్నది అని రాయబడింది. అంటే శరీరానుసారమైన మనసు ఉంటుందంట, ఆత్మానుసారమైన మనసు ఉంటుందంట దేవుని పిల్లారా. అంటే శరీరానుసారమైన మనసు ఎలాంటిదంటే దేవునికి విరోధమైనది అని చెప్పాడు. అంటే శరీరపరంగా ఒక నిర్ణయం తీసుకొని ఆ శరీరపరంగా ఒక వ్యక్తికి హాని కలుగు చేయాలని ఎవరైనా అనుకుంటే అది దేవునికి విరోధమైనదని చెప్తున్నాడు. చాలామంది నక్సలైట్లుగా మారి మరి ప్రభుత్వ ఆస్తులని, ప్రభుత్వ భవనాలని, అలాగనే చాలామందిని కూడా భయపెడుతూ నక్సలైట్లుగా మారి మారి దేశంలో ఇబ్బందులు కలుగు చేస్తుంటారు దేవుని పిల్లలు. కనుక ప్రజలు నక్సలైట్లుగా మారకుండా శరీరానుసారమైన మనసు కలిగిన వారై దేవునికి విరోధంగా నడుచుకోకుండా బ్రతుకున్నట్లు మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయనా నీ కృప కలిగిన నామానికి వందనాలు. నైనా నక్సలైట్లుగా ఎంతమంది మారిపోయారో తండ్రి, ప్రతి నక్సలైట్ను మీరు కృపతో జ్ఞాపకం చేసుకోనైనా. దేశంలో జరుగుతున్న అన్యాయాలని, అక్రమాలను చూసినప్పుడు తండ్రి, వారు శరీరమును బట్టి నైనా అవి విరోధముగా ఉన్నాయి, ప్రజలకు నష్టము కలుగుతుందని నా తండ్రి నైనా ఇదిగో తండ్రి నక్సలైట్లుగా మారి ఇదిగో తండ్రి దేశానికి నష్టం కలుగు చేస్తున్నారు, ప్రభుత్వ ఆస్తులు తగులబెడుతున్నారు నైనా, భయపెడుతూ ఉంటారు నైనా. కనుక నక్సలైట్లైన నీ బిడ్డలందరూ కూడా శరీరానుసారమైన మనసు కాక అది దేవునికి విరోధమైనదని తెలుసుకొని నా తండ్రి నైనా ఆ బిడ్డలు మంచి వ్యక్తులుగా మారిపోయి నీ నామానికి మహిమ తెచ్చే బిడ్డలుగా బ్రతకడానికి కృపను కానీ సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.